అటెండెన్స్ చేస్తున్నారు, ఫోన్ చేసినా వస్తున్నారు సార్.
భాగస్వామ్యం కావాలి కావాలి. అందులో భాగంగానే ఈ మే నెల హీట్ the beat అంటేనే వేడిని ఎలా ఎదుర్కొనాలి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి, వేడి నుంచి మనము ఎలా బయటపడాలి అనే కాన్సెప్ట్ మీద ఈరోజు మే నెల మూడో శనివారము హీట్ the beat అనే కాన్సెప్ట్ థీమ్తో మనం ముందుకు వస్తున్నాము. ప్రజలందరూ కూడా, ఎందుకంటే రాబోయే కాలంలో వేడి ఎక్కువైతుంది కాబట్టి మనమందరం కూడా వేడిని ఎలా తగ్గించుకోవాలి. వేడి తగ్గించుకోవాలంటే విపరీతము చెట్లను పెంచాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కను పెంచాలి. మీ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా కానీ ఒక మొక్కను పెంచండి, అదే మిమ్మల్ని కాపాడుతుంది. మనం చూస్తున్నాం ఈరోజు భయంకరమైన వేడులు ఉన్నాయి, వేడి గాలులు ఉన్నాయి, వేడి ఉంది. దానివల్ల వడదెబ్బ తగలడము, బయటికి వెళ్ళినప్పుడు మన వడదెబ్బల వల్ల ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా మనం అలాగే మనం ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు టోపీ కానీ, టవాల్ కానీ, రుమాల్ కానీ చుట్టుకొని బయటకు వెళ్ళాలి. వేడి ఎక్కువ ఉన్నప్పుడు ఉదయం పన్నెండు వరకు పని చేసి తర్వాత ఇళ్ళ దగ్గర ఉండాలి. మరి తప్పని పరిస్థితులు బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా నీడ నీడ పట్టున ఉండాలి. అలాగే ఎక్కడైతే మనం చెట్లను పెంచుతామో అటు నీడనిస్తుంది, దానివల్ల మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు అలాగే ఈ ఎండాకాలంలో బయటకు వెళ్ళినప్పుడు నీటి నీటి బాటలు, గొడుగు, మరి టోపీ, రుమాలు కూడా చుట్టుకొని బయటకు వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. ఎవరి శ్రామికులు పనిచేసే వాళ్ళైతే ఉదయం పదకొండున్నర పన్నెండు లోపల పనిచేసి మళ్ళీ ఈవినింగ్ నైట్ నాలుగు తర్వాత వర్క్ చేయాలని కూడా కోరుకుంటున్నాము. రాబోయే కాలంలో ఈ వేడి తగ్గించుకోవాలంటే మనమందరూ కూడా మన నీటి వనరులు కాపాడుకోవాలి. అలాగే చెట్లను కూడా విపరీతంగా పెంచాలి. చెట్ల వల్ల మంచి ఆక్సిజన్ వస్తుంది, అలాగే మన నీడనిస్తుంది, మళ్ళీ వర్షాలు కూడా సకాలంలో వస్తాయి. ఇది ఇతర ఇటువంటి కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే ఇది ఏదో ఆషామాషి కాదు, ప్రతి ఒక్కరిలో ప్రజల్లో అవగాహన పెంచాలి, అందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొని మేము ముందుకు వస్తున్నాము. కాబట్టి రాబోయే కాలంలో మనం చాలా మంది ఏం వేడి తగ్గించుకోవాలి, ఏసీ ఏసీ పెట్టుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారు. కానీ ఏసీలు కాదు ముఖ్యము, మనం చెట్లు ముఖ్యము. చెట్లు వర్షాన్ని ఇస్తాయి, నీడని ఇస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి చెట్లను పెంచాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఈ మధ్యకాలంలో మనం వింటున్నప్పుడు అప్పుడప్పుడు పేపర్లో, మీడియాలో ఓజోన్ పొర కరిగిపోతుంది, సూర్యుడు భూమికి దగ్గర వస్తున్నాడు, ఇవన్నీ మన చేతులారా మనం చేసుకున్న అనర్థాలే. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరు అవగాహన పెంచుకోవాలి, ఆరోగ్యం ఉండాలి. ఇంతకుముందు మనం రెండు మూడు థీమ్లు చేశాం, ఇంటింటి చెత్త సేకరణ మరియు తడి చెత్త పొడి చెత్త మీద, అలాగే ఇతర కార్యక్రమాల మీద కూడా మనం ప్రతి మూడో శనివారం కూడా మేము ముందుకు వస్తున్నాము. అందులో ప్రజలందరూ సహకరించాలి. విపరీతంగా ఇప్పుడు రాబోయే సీజన్ జూన్ కాబట్టి వర్షాలు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఇళ్ళ దగ్గర కానీ ఖాళీ స్థలాలు కానీ రోడ్ల పక్కన కానీ చెట్లను నాటండి. దాన్ని కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం మళ్ళీ నెక్స్ట్ రాబోయే జూన్లో మనము చెట్లను పెంచడంలో కూడా ఒక కార్యక్రమం కూడా చేయడం చేయదలుచుకున్నాము. ప్రజలందరూ సహకరించుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఇప్పుడు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ గురించి మీకు నేను చదువుతాను. మీరు కూడా కుడిచేయి ముందుకు చాచి ఈ ప్రతిజ్ఞ నాతో పాటు పలకవలసిందిగా కోరుతున్నాను. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛతపై పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను నా పరిసర పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచంలో చేస్తుందని ఈ రోజు నుండి నాతోటి కార్యక్రమం స్వచ్ఛతపై పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుత్రి.
స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.